హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సండే కదండి ఈరోజు. ఏమేమి వండుకున్నారు? చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఇలా ఏదో ఒకటి ఖచ్చితంగా వండింటారు. నేనైతే సింపుల్ గా పాలాక్ ఎగ్ బుజ్జి అయితే వండేశానండి. ఆరోగ్యానికి ఆరోగ్యము బాగుంటుంది, తృప్తిగా తిన్నట్టు ఉంటుంది. ఎలా చేయాలి చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. కాస్త ఎక్కువే ఆయిల్ పడుతుంది. ఆయిల్ కాస్త వేడెక్కాక సాసులు వేసి అవి కాస్త చిట్లాక కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. అదేనండి ఆనియన్స్ కొన్ని ఎక్కువే పడతాయి. ఆనియన్ ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. మిర్చి ఆనియన్స్ మరీ ఎక్కువ టైం అయితే వేగాల్సిన అవసరం లేదండి. ఓ ఫిఫ్టీ పర్సెంట్ వేగితే చాలు. అందులోకే ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలుపుకుందాం. ఎక్కువ మసాలాలు ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్ గా అయితే అయిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పాలాక్నైతే ఇందులోకి వేసేద్దామండి. నేను రెండు పాలాక్ కట్లయితే తీసుకున్నానండి. బాగా శుభ్రం చేసి కట్ చేసి కడిగైతే పెట్టుకున్నాను ముందుగానే. ఈ పాలాకు మగ్గడానికి కాస్త టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము. మీలో ఎవరైనా వంటింటి సింగర్లు ఉన్నారా అండి నాలాగా?
వెంటాడకమ్మా ఎడారి ఎండమావిని, తను ఇవ్వలేని అమృతాన్ని నీకు అందిమ్మని, కొలువుండకమ్మా సమాధి నీడ చాటుని, చిటిమంట చూసి కోవెలలో యజ్ఞవాటి అనుకొని, మంటలారని గుండె జ్వాలని వెంట తరమకు జంట కమ్మని.
నవ్వొచ్చిందా? నవ్వేశారా? నవ్వకండి బాబు. ఏదో సరదాగా అలా వంటింట్లో పాడుకుంటూ ఉంటానండి. ఇప్పుడైతే తగినంత కారం, ఉప్పు అయితే వేసి మరొక్కసారి బాగా కలిపి ఐదు గుడ్లనైతే బాగా బీట్ చేసుకున్నానండి. బీట్ చేసుకున్న గుడ్లనైతే ఇందులోకి వేసి హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకుందామండి. బాగా తడి ఆరే వరకు కలుపుకోవాలి. ఫైనల్గా కాస్త ధనియాల పొడి, కొత్తిమీర వేసి ఇంట్లో తయారు చేసుకున్న ధనియాల పొడి అండి. హై ఫ్లేమ్ మీద తడిపోయే వరకు అయితే వేపుకుంటే పాలాక్ ఎగ్ బుజ్జి రెడీ అండి. చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా సూపర్ కాంబినేషను. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. పాలాక్ ఎగ్ బుజ్జి చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. తృప్తికరమైన భోజనం తిన్న ఫీలింగ్ వస్తుంది. Bye bye.